హాయ్ అండి, ఈరోజు వెరైటీగా దోసకాయ వంకాయ కాంబినేషన్తో కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది రైస్లో, ఒకసారి ట్రై చేయండి. పాత మట్టి పాత్ర పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిర్చి, పోపు దినుసులు, ఆనియన్స్ వేసి ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్క వంకాయ ముక్కలు ఆయిల్లో కలిసేలా కలుపుకొని ఒక టూ త్రీ are minutes బాగా ఫ్రై చేసుకోవాలండి. వంకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేలా మూత పెట్టి మగ్గించుకోవాలి ఒక టూ మినిట్స్. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసిన దోసకాయ ముక్కలు కూడా వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. తర్వాత వన్ స్పూన్ కారము, వన్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. కొంచెం పుదీనా కొత్తిమీర తరుగు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ రెడీ వంకాయ దోసకాయ కాంబినేషన్ కర్రీ చాలా బాగుంటుంది.